ఆనందం ఎక్కడ ఉంది? ఆనందం మీ ఏసీ రూముల్లో ఉందా? మీ ఆస్తి ఐశ్వర్యాలలో ఉందా? స్త్రీల పురుషుల అంద చందాలలో ఉందా ఆనందం? మీరు తినే పదార్థాలలో ఉందా ఆనందం? మీరు తాగే బ్రాందీ విస్కీలలో ఉందే ఆనందం? షడ్రసోపేతమైనటువంటి భోజనాలలో ఉందే ఆనందం? మీ టీవీ సినిమాలలో ఉందే ఆనందం? చిన్నప్పటి నుంచి చూడండి, ఆనందం యొక్క గుట్టు ఏ రీతిగా రట్టు చేస్తానో చూడండి. నేను చిన్న బాలుడున్నాడు, వాడు ఎక్కడ ఆనందం పొందుతాడు? వాడు తల్లి ఒడే ఆనందం వానికి, అదే కైలాసం, అదే స్వర్గం. తల్లి పాలు త్రాగుతూ ఆనందాన్ని అనుభవిస్తాడు. అదే బాలుడు కొంచెం పెద్దవాడవుతాడు, తల్లి ఒడిలో ఉండలేడు వాడు, అక్కడ ఆనందం లేదు వానికి. బొమ్మలు ఆడే దాంట్లో దాంట్లో ఆనందాన్ని పొందుతాడు వాడు. కొన్ని సందర్భాల్లో బొమ్మ కోసం అమ్మ మీద కూడా అలుగుతాడు వాడు. ఇంకా కొంచెం పెద్దవాడైతే బొమ్మల మీద ఆనందం పడడు, పుస్తకాల్లో ఆనందం పొందుతాడు, స్నేహితుల మధ్య తిరిగే దాంట్లో ఆనందం పొందుతాడు. ఇంకా కొంచెం పెద్దవాడైతే తాను చూసినటువంటి ఒక పిల్లను ప్రేమించే దాంట్లో ఆనందం పొందుతాడు. ఆ పిల్ల ఒక పిల్లవాన్ని ప్రేమించే దాంట్లో ఆనందం పొందుతుంది. అదే ఆనందం, అదే స్వర్గం. ఇంకా కొంచెం పెద్దవాడవుతాడు. నేను బాగా ఎంఏ చదవాలి, ఎంఎస్సి చదవాలి, బాగా చదువుకోవాలి, ఉద్యోగం సంపాదించాలి. ఉద్యోగము సంపాదిస్తాడు. ఆనందం స్థిరంగా ఉంది అక్కడ లేదు. పెండ్లి అంటాడు, పెండ్లి చేసుకుంటే ఆనందంగా ఉంటాను. పెండ్లిను చేసుకుంటాడు. సంపాదన అంటాడు, సంపాదన ఉంది, ఆనందంగా ఉంటాడు. పిల్లలు కావాలి, పిల్లలు పుడితే ఆనందం. చూడండి, ఆనందం ఏ రీతిగా మార్గం తప్పి నడుస్తూ ఉంది. తల్లి ఒడి నుంచి ప్రారంభమైనటువంటి ఆనందం ఎక్కడికి వెళుతుంది? ఒకరికి లేక లేక పిల్లవాడు పుట్టినాడు, చాలా ఆనందంగా ఉన్నాడు, సంతోషంగా ఉన్నాడు. He is very happy. ఆఫీసుకు పోయే వరకు పిల్లల దగ్గర ఆడేదే, అక్కడి నుంచి ఏ పనికి పోడు, ఇంటికి పారొచ్చేదే. పిల్లవాడిని భుజం మీద వీపు మీద వేసుకొని తిరిగిందే తిరిగిందే, ఆడిందే ఆడింది. చాలా సంతోషంగా ఉన్నాడు. లేక లేక పుట్టినాడు. ఒకరోజు ఆనందంగా ఆ జర్దా వేసుకొని తింటూ ఆనందంగా ఫైల్ తిప్పుతూ ఉన్నాడు. ఫోన్ వచ్చింది, మీ ఇల్లు తగలబడింది, పిల్లవాడు లోపలే ఉన్నాడు, అందరూ బయటికి పారోసి వచ్చేసి.
చాలా పుణ్యాత్ములు పాపం, పిల్లవాడిని విడిచి బయటికి పారొచ్చినారు. నీరైపోయినాడు. ఆ జర్దా ఎక్కడ పోయిందో, ఆ ఫైళ్ళు ఎక్కడ పోయినాయో, ఎవరో వస్తున్నారు, మాట్లాడుతున్నారు, కాళ్ళు చేతులు వణుకుడు పడుతున్నాయి. అయ్యో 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 అంటున్నాడు. ఒక్కగానొక్క పిల్లవాడు గాబరా పడిపోతున్నాడు. స్థైర్యం లేదు, ధైర్యం లేదు. ఏమో నాలుగు అక్షరాలు గీచినాడు, టేబుల్ మీద పెట్టినాడు, బయటకు వచ్చినాడు. వెంటనే పోస్ట్ మ్యాన్ వచ్చి రెండు కవర్లు ఇచ్చినాడు. పోతూ పోతూనే చింపుతూ చింపి చదువుతున్నాడు. పది సంవత్సరాల నుంచి వెయిట్ చేసినటువంటి ప్రమోషన్ వచ్చింది లెటర్లో. ఆనందం లేదు. ఇంకొక కవర్ చింపినాడు, చూసినాడు, ఇరవై లక్షల లాటరీ తగిలింది. He is not happy. మనసంతా ఎక్కడుంది? పిల్లవాడు ఏమైనాడు, ఏమైనాడు, ఏమైనాడు. బయటంతా మొత్తుకుంటున్నారు, అందరినీ అడుగుతున్నారు, నా పిల్లవాడు ఎక్కడా, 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 లోపలున్నాడు, ఎవరైనా రక్షించండి నా పిల్లవాడిని. ఈ ఇరవై లక్షలు మీకే ఇచ్చేస్తాను, నా ఇల్లు మీకు ఇచ్చేస్తాను, నా ఆస్తి అంతా మీకు ఇచ్చేస్తాను. అబ్బా అబ్బా, బాలునిలో ఆనందం చూస్తున్నాడు. బాలుని కొరకు బాలుని ఆనందంగా చూడడం లేదు, భ్రమపడుతున్నాం అక్కడ. ఆత్మ కొరకే బాలుడు ప్రీతిగా కనబడుతున్నాడు, ఆత్మ కొరకే భార్య అందంగా కనబడుతుంది, ఆత్మ కొరకే అన్ని ఆనందాన్ని అనుభవిస్తున్నాము. మూలమంతా లోపలుంది ఆత్మనే. పిల్లవాడు మిగులుకొన్నాడు అనుకోండి, పెద్దవాడైనాడు అనుకోండి, పెళ్లి చేసే వయస్సు వచ్చింది, తనకిష్టం లేనటువంటి పిల్లను ప్రేమించినాడు, పెళ్లి చేసుకుంటానని హఠం పెట్టినాడు. అదే పిల్లవాడిని తండ్రి ద్వేషిస్తాడు. పో బయటికి, నువ్వు నా కుమారుడవే కాదు. ఎక్కడుంది ఆనందం? ఆ పిల్లవాని కొరకు తహతహలాడినటువంటి ఆనందం ఇప్పుడు ఎక్కడ ఉంది? తన కొరకే పిల్లవాడు ఆనందం. నా మాట వినడం లేదు కాబట్టి నా ఇంటిలో ఉండవద్దు. నా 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 అనేది ఏమది? అదే లోపల ఉండే ఆత్మ అనేది. దీని కొరకే సమస్తము ఆనందం అని భావిస్తున్నాం మనం. ఒకసారి ఒక మహాత్ముడు అన్నాడు, గంగానది ఒడ్డున వరద వచ్చింది ఒకసారి, నీళ్లు పారుతున్నాయి, ఒక చెట్టు మీద కోతి దాని పిల్లలున్నాయి, చాలా ఉధృతంగా నీరు ప్రవహిస్తుంది. కొంతసేపటికి నీరు ఎక్కువ వచ్చింది, ఇంకా కొంచెం పై కొమ్మకు పోయి పట్టుకొని నిలబడింది కోతి. ఆ చిన్ని కోతులన్నీ వచ్చి కరుచుకున్నాయి. చుట్టూ ఐదారు కోతి పిల్లలు. ఇంకా నీళ్ళు ఎక్కువైనాయి, ఈట వరకు ఇంతవరకు నీళ్ళు వచ్చేసినాయి. వెంటనే ఆ తల్లి కోతి ఏం చేసింది తెలిసినా?
ఈ కోతులన్నీ పక్కలో ఉన్నటువంటి పోయి తల్లి మీద చేరుకున్నాయి. ఆ తల్లి కోతి ఏం చేసింది? ఒక పిల్ల కోతిని తీసుకొని కాళ్ళ కింద వేసుకొని పైకి నిలబడింది. ఇంకా నీళ్ళు ఎక్కువైపోయినాయి, మరొక కోతిని తీసుకొని కాళ్ళ కింద వేసుకొని పైన నిలబడింది. సమస్తమైనటువంటి తన సంతాన్నంతా కాళ్ళ మీద వేసుకొని తొక్కి పైన నిలబడింది. ఎవరి కోసం ఆనందం? తన కొరకు, తన కొరకు, పిల్లల కొరక. ఇక్కడ ఇదే సత్యం ప్రతి ఒక్క లౌకికునికి, లౌకిక మానవునికి అన్వయిస్తుంది. మనం ఈ ఆనందాన్ని బయటి ప్రపంచంలో వెతుకుతున్నాం. ఈ ఆస్తి అంతస్తుల్లో లేదు ఆనందం. అంతర్గతంగా చూసుకున్నప్పుడే ఆనందం లభిస్తుంది. దాన్ని వెతికే దానికి ప్రయత్నం చేయండి. క్రిమి సముదాయ సంకులము కేవల నింద్యము పూతి గంధహేయమును నిరామిషంబును ఖరాంగ భవంబగునెమ్ము కుక్క తానమలుచు చెంతనున్న సురనాథుని గన్గొని సిగ్గు చెందదు అల్పమని నిజ స్వభావము తలంపదు నీచపు ప్రాణి ఎయ్యడన్. మా బ్రతుకు కూడా అట్లే ఉంది. ఒక ఎండినటువంటి ఎముకను కుక్క కొరుకుతూ ఉంది, కొరుకుతుంది. దాని కొరకడం వల్ల దాని పండ్ల సందులో నుంచి రక్తం వచ్చి దాన్నే నాకుతుంది. ఆ రక్తం ఆ ఎముకలో నుంచి వస్తుంది అని అది అది అనుకుంటుంది. మనము కూడా ఈ ఆనందం బాహ్య ప్రపంచం నుంచి వస్తుంది అని భావిస్తున్నాము. లేదు, లోపల ఉంది ఆనందం. ప్రయత్నం చేస్తే దొరుకుతుంది.